మొదటగా mesha rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, దశ ఎలా ఉందో మన జానకిరామ్ని అడగదండి. జానకిరామ్, mesha rasi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తరించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, యోగ బలం, తరించిన కార్యం, విదేశాన యోగ బలం, విద్యాబలం, వివాహ బలం, సంతాన బలం, సంసార బలంది ఎలా ఉంది చూడు. ముఖ్యంగా mesha rasi వారి జాతకానికి షిరిడి సాయిబాబా వచ్చిందండి. అలాగే సమ్మక్క సారక్క దేవతలు వచ్చిండ్రు, అమ్మవార్లు, వనదేవతలు. ముఖ్యంగా mesha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగం ఉన్నదండి వారి పేరు మీద. కానీ మాత్రం ఈ శ్రావణ మాసం చాలా వరకు శుభయోగం ఉన్నది వారి జాతక బలానికి. ఆగస్టు నెల చేసే పనులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం ధనయోగంలో ధనస్థానంలో గురుబలం మంచి ఉంది కాబట్టి మాత్రం లక్ష్మి మాత్రం వారి కరుణించే అవకాశం ఉందండి. చాలా కాలం నుంచి ధనం ఇబ్బందులు పడుతున్నవారు, కుటుంబ స్థానంలో ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే వివాహ విషయంలో ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే మాత్రం గృహ విషయంలో ఇబ్బందులు పడుతున్నవారు మంచి జరిగే అవకాశం ఉంది వారి జాతక బలంలో. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉన్నది. వీరికి ఆదాయం ఖర్చు సరి సమానం ఉందండి. 11 ఆదాయం, 11 ఖర్చు. ఆగస్టు నెల చాలా వరకు అద్భుతమైన యోగ బలం ఉంటుంది. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునేవారు కూడా తప్పకుండా కలిసి వస్తుంది. అలాగే మాత్రం వివాహం మాత్రం విరోధాలు ఉన్నవారు కూడా మాత్రం ఆ విరోధాలు తొలగిపోతాయండి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం లక్కీ నెంబర్ వీరికి 9 వస్తుందండి. అలాగే 1 వస్తుంది. ఆదివారం మంగళవారం ఘడియ చాలా వరకు మంచిది. దక్షిణ దిక్కు చాలా వరకు శుభకరం ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వీరికి ఉత్తర దిక్కు కూడా శుభకరం ఉన్నది. వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా మాత్రం నరఘోష అధికంగా ఉంది కాబట్టి ఎవరితో విరోధం పెట్టుకోకపోవడం చాలా వరకు మంచిది. ఆకస్మిక ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంది. కానీ ఇంట్లో మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరండి. స్వతహా ఇంట్లో ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు బాగానే ఉంటారు కానీ చేసేటప్పుడు కార్యం ఏదైనా కార్యం చేసేటప్పుడు ఆటంకాలు తప్పవు వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలానికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలండి. వినాయక చవితి ఘడియకి అలాగే గరిక పూజ చేయాలి స్వామికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఋషి పంచమి రోజు మాత్రం సప్త ఋషుల్ని పూజ చేయడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులను సత్కరించడం చాలా మంచిది. ఇంకా వీరి జాతక బలానికి మాత్రం ఈ నరఘోష, దరిద్ర బాధలు, రాజకీయ బాధలు, అలాగే మాత్రం కుటుంబ బాధలు, కెరీర్ విషయానికి సంబంధించిన చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే నవగ్రహ ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా నమ్మిన వారు సహకారం చేసే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతాయండి. వీరికి వనదేవతలు సమ్మక్క సారక్క దేవతలు వచ్చారు కాబట్టి కులదేవత ఉంటే మాత్రం వీరి ఇంట్లో కానీ కుటుంబంలో కానీ మాత్రం కులదేవతని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి mesha rasi వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.